Praise lord. ఈరోజు సెప్టెంబర్ 9వ తారీఖు దేవుని వాక్యదానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి అంశము ఆల్రెడీ ముందుగా చెప్పుకున్నటువంటి విధంగా మనం గ్రహించాల్సినటువంటి విషయం, మొదటి 3 అధ్యాయాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రికలో అవి డాక్ట్రినల్ విషయాలు, అంటే సిద్ధాంతపరమైనటువంటి విషయాలుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఆ తర్వాత 3 అధ్యాయాలు కూడా అవి అన్వయింపుకు, అంటే అప్లికేషన్ పార్ట్గా మనం ఇక్కడ గుర్తించగలగాలి. కాబట్టి మొదటి 3 అధ్యాయాలను సిద్ధాంతపరమైనటువంటి విషయాలను మనము ధ్యానం చేసుకొని ఉంటా ఉన్నాం. ఈ రోజు నుంచి 4వ అధ్యాయం మొదలుకొని 6వ అధ్యాయం వరకు కూడా ప్యూర్గా అప్లికేషన్ పార్ట్గా మనం ఇక్కడ గ్రహించాలి. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం నుంచి 6వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క వచనాల యొక్క ముఖ్య అంశము తగ్గింపుతో కూడినటువంటి ప్రవర్తనగా, నడతగా మనం ఇక్కడ గ్రహించాలి. ఈ తగ్గింపుతో కూడినటువంటి ఈ నడతలో మనకు సూచించబడుతున్నటువంటి అంశాలు దేని కొరకు ఇట్టి ప్రవర్తన గలవారమై ఉండాలి అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా పౌలు ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాలను మనము గ్రహించగలుగుతూ ఉంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటగా 2 అంశాలుగా వీటిని విభజించుకున్నట్లయితే ఇక్కడ స్పష్టంగా మనము మొదటి 3 వచనాలలో మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఈ యొక్క యోగ్యమైనటువంటి ప్రవర్తన లేదా ఈ యోగ్యమైనటువంటి నడత గల వారముగా ఉండటానికి మనము పిలువబడి ఉంటా ఉన్నాము. ఆలోచించినట్లయితే 4వ అధ్యాయం మొదటి వచనం నుంచి, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుకొనుడి. సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనంటే, ఈ పిలుపునకు తగినట్టుగా ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. అయితే ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యమును గనక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట క్లియర్గా అక్కడ మన పిలుపుకు తగినట్టుగా యోగ్యమైనటువంటి ప్రవర్తన గలవారమై జీవించాలి.
అందుకని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా అని చెప్పబడుతుండడం మనం ఇక్కడ గ్రహించాలి. అయితే ఈ మాటల్లో మనం గుర్తించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశము, ఖైదీనైన నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను అనేటటువంటి మాట ఆల్రెడీ పరిచయంలో మనము ఈ ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక చెరపత్రికగా ఆయన అక్కడ రోమా యొక్క ఫస్ట్ ప్రిజన్మెంట్ ఆఫ్ రోమ్, రోమాలో మొదటసారి ఖైదీగా ఆయన ఉన్నప్పుడు రాసినటువంటి పత్రిక. సో పరిచయంలో చూసినటువంటి విషయాన్ని బట్టి ఇక్కడ ఆయన ఖైదీగా ఉంటూ, ఖైదీ అనగానే ఇక్కడ ఒకలాంటి హౌస్ అరెస్ట్, ఆయన బయటికి వెళ్ళడానికి వీలు లేదు, కానీ ఒక అద్దె ఇంటిలో ఉంటూ తన యొద్దకు ఎవరైనా వచ్చి కలవడానికి వెసులుబాటు గల ప్రిజన్షిప్ ఇది. అటువంటి ఖైదీతనంలో ఆయన ఉంటున్నప్పుడు రాసినటువంటి పత్రిక. అయితే అక్కడుండి ఆయన చెప్తున్నటువంటి విషయము, మన యొక్క పిలుపుకు తగినటువంటి జీవితాన్ని, యోగ్యమైన ప్రవర్తనను మనం ఇక్కడ గుర్తించాలి. ఆలోచించాల్సినటువంటి విషయం, మనలను ఖచ్చితంగా ఎన్నో కన్నులు, అంటే many eyes that are around us will be watching from morning till night. మన చుట్టూ ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనల్ని తూచా తప్పకుండా చూస్తూ గమనిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఆ కోణం ఒకటి అయితే, ఇంకా మరీ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, దేవుడు కూడా మనల్ని చూచేటటువంటి దేవుడు. అయితే మన పిలుపు ఏమై ఉంటుంది, ఆ పిలుపుకు తగినటువంటి జీవితము. పిలుపు అనగానే ఇక్కడ సేవకు పాస్టర్లను పిలుస్తాడు కదా దేవుడు, లేదా ఆ సువార్తికునిగానో సంఘ కాపరిగానో లేదా ఇతర పరిచర్యల కొరకో ఇటువంటి పిలుపులను అనుకోవడం తప్పండి. పిలుపు అనగానే స్పష్టంగా ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి సత్యము, ఆయన నిన్ను రక్షించడానికి లేదా నీవు ఆయన రక్షణలోనికి కూడా రావడము అదొక పిలుపని నువ్వు గ్రహించాలి. అంటే this will start from the scratch of your faith. నీ యొక్క విశ్వాసము ద్వారా నువ్వు రక్షించబడిన నాట నుండి ఇది నీ జీవితంలో మొదలయ్యేటటువంటి అంశము ఈ పిలుపు అనేటటువంటి విషయాన్ని గ్రహించాలి. కాబట్టి అట్టి పిలుపుకు తగినట్టుగా జీవించాలి. ఇతరులు చూస్తున్నారనే కాదు, మరి ముఖ్యంగా దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ జవాబుదారితనం అనేటటువంటిది మన జీవితంలో ఖచ్చితంగా ఉండాలి. There should be an accountability for your call.
ఆలోచించాలి. ఏ రోజుకు ఆ రోజు, if at all every day I'm looking after my accountability, ప్రతిరోజు నా యొక్క ఈ పిలుపును బట్టి నేను ఆ జవాబుదారితనాన్ని ఫుల్ఫిల్ చేసేటటువంటి విధముగా జీవిస్తున్నట్లయితే, ఆలోచించండి. ఈరోజు ఫస్ట్ అసలు మన పిలుపేంటో మనకు తెలియాలి. ఇప్పటి వరకు అటువంటిది ఆలోచించకపోతే దేవుని సన్నిధిలో మొరపెట్టుకోనండి. ఒక విశ్వాసిగా ఉండటానికి, సంఘములో పరిచారకునిగా లేదా ఇతరులకు సువార్త ప్రకటించడం, ఇవన్నీ కూడా పిలుపులో వివిధమైన భాగాలుగా మనం గుర్తించాలి. మన ప్రాథమికమైనటువంటి విషయము ఆయన రక్తములో కడగబడినటువంటి వారందరి సమాన బాధ్యత స్థిరమైన విశ్వాసములో కొనసాగడము. అంత మటుకే కాకుండా నువ్వు ఏ విధముగానైతే రక్షించబడ్డావో ఆ విధముగానే ఇతరులకు, అంటే ఎవరో ఒకరు సువార్త చెప్పకపోతే నువ్వు రక్షించబడవు కదా. అట్లాగే నీవితరులకు ప్రకటించకపోతే వారి యొక్క రక్షణకు నువ్వు పునాది వేయలేవు కదా. కాబట్టి దాన్ని అధిగమించి ఇక్కడ దేవుడు ఒక ప్రత్యేకమైన పని కొరకు, ఒక ప్రత్యేకమైనటువంటి ఆ టాలెంట్ను నీకు ఇస్తూ ముందుకు కొనసాగమని చెబుతుండడమే అక్కడ నీ పిలుపు యొక్క ప్రాముఖ్యత అని గ్రహించాలి. గుర్తించండి, what is the talent, ఆ యొక్క వరము ఏమిటి దేవుడు మీకు ఇచ్చినది గ్రహించండి. అప్పుడు పిలుపుకు తగినటువంటి జీవితాన్ని జీవించగలుగుతూ ఉంటాము. కాబట్టి ఈ పిలుపుకు మొదటగా మనము గుర్తించుకొని యోగ్యమైనటువంటి నడత గలవారముగా, అంటే ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయము, ఈ యోగ్యమైన ప్రవర్తనకు ఉండేటటువంటి ముఖ్యమైన గుణలక్షణాలను ఇక్కడ మనం చూచినట్లయితే వీటి అందు ఏమంటా ఉన్నాడు, ఎందుకొరకు ఈ యోగ్యమైనటువంటి ప్రవర్తన అంటే the main essence అనేటటువంటిది ఐక్యత. To build unity in the church. ఆ విషయాన్ని మనం ఇక్కడ గుర్తు, ఐక్యమును కాపాడుకున్నటే ఎందు శ్రద్ధ నిలపాలి అంట. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడుకుంటా ఉంటుంటే సంఘంలో నేటి దినాన ఈ ఐక్యత అనేది కాపాడబడుతుందా? భేదాభిప్రాయాలు అనేది సహజము, కానీ ఇక్కడ ఆ భేదాభిప్రాయాలను ఎట్లా సరి చేసుకుంటూ ఈ ఐక్యత కాపాడుకోవాలో చెప్పబడుతున్నటువంటి విషయము. మొదటగా ప్రేమతో ఒకనినొకడు సహించుచు అంటే forbearing one another with love అంటాడు. ఆలోచించండి, మన పిల్లలు తప్పు చేస్తూ ఉంటారు, వారు అల్లరి చేస్తూ ఉంటారు. వారిని ఏం చేస్తారు? గద్దిస్తారు, కొడతారు, లేకపోతే ఇంకా వారిని ఏం చేస్తారు? అంటే మన పిల్లలు గనక వారికి ఇంకా ప్రేమతో చెప్పడమో, గద్దింపుతో చెప్పడమో, లేకపోతే అంటే వారిని ఇంకా సహిస్తానే మనం ఏం చేస్తూ ఉంటాం? అది భరిస్తూ ఉంటాం. Because we love them. అది మరి సంఘానికి వచ్చేసరికి ఎందుకు అది ప్రదర్శించలేకపోతా ఉన్నారు? ఒకరినొకరు అంటే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనంటే, అందరూ సమానమైనటువంటి వివేకముతో లేదా జ్ఞానముతో, ఆ థింకింగ్ ఎబిలిటీ, ఆలోచనతో, వివేచనతో ఉండలేరు. ఈ విషయాన్ని గుర్తించాలి. అంటే ఆత్మీయతలో ఒకరు ఎక్కువగా చక్కనైనటువంటి వివేచన కలిగి ఉండవచ్చు, మరికొందరు ఆ ప్రవర్తనలో, ఆత్మీయతలో కొంచెం లోపములతో జీవించవచ్చు. ఆలోచించాలి. ఇప్పుడు నువ్వు పై స్థానంలో ఉంటున్నావని నీ యొక్క తోటి విశ్వాసిని కింద స్థానంలో ఉండి చూడాల్సినటువంటి అవసరం లేదు. ఆలోచించాలి. ఒకానొకప్పుడు నువ్వు ఈ స్థానము నుండే ఈ స్థానమునకు వెళ్ళినటువంటి వాడవు లేదా వెళ్ళినటువంటి దానవు అని గుర్తించాలి. అయితే ఇక్కడ ఉండేటటువంటి గొప్ప విషయం ఏంటనంటే, ఈ స్థానంలో అంటే ఈ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీలో ఉన్నటువంటి వ్యక్తులు తన తోటి విశ్వాసుల ఎడల, అంటే ఇంకా పూర్తిగా అవగాహన లేనటువంటి విశ్వాసంలో జీవిస్తున్నటువంటి వారి ఎడల we should have that forbearing spirit. ఒకరినొకరు సహించే తత్వము, ప్రేమతో సహించమంటా ఉన్నాడు. That shows the love you produce for your fellow believers. ఈ విషయాన్ని గుర్తించాలి. ప్రేమతో ఒకరినొకరు సహించాలంట. సహించాలండి సంఘములో. ఇది ఖచ్చితంగా జరగాల్సినటువంటి విషయం. వాళ్ళు ఏదో అంటున్నారు కదా అని కోపము తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఏదో వారి ఇబ్బందులను బట్టి వారు మాట్లాడుతున్నారు కదా అని మనం కోపం తెచ్చుకోవాలి. ఎక్కడో విషయాలు తీసుకొచ్చి సంఘంలో మాట్లాడడం సరికాదు. అక్కడ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరత, సహించాల్సినటువంటి అవసరతని ఇక్కడ మనం, that clearly produces love in the church. ఇది క్లియర్గా ప్రేమను ఉత్పన్నం చేసేటటువంటి విషయము. ప్రశ్న ఏంటంటే, ఇటువంటి ప్రేమతో కూడినటువంటి సహనము నీలో ఉంటుందా? రెండో విషయాన్ని మనం ఇక్కడ గ్రహించినట్లయితే, దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ అంటాడు. పేషెన్స్, దీర్ఘశాంతము కలిగి ఉండాలి. దీర్ఘశాంతం అందరికీ నేటి దినాన ఈ మోడర్న్ వరల్డ్లో ప్రతి విషయం కూడా ఇన్స్టంట్లీ it should happen.
ఇది ఇన్స్టెంట్గా జరిగే విషయాలు కాదండి. దేవుని విశ్వాసములో అంటే నీ రక్షణ ఒకవేళ ఇన్స్టెంట్గా దేవుని యొక్క ప్రణాళిక చొప్పున జరగవచ్చేమో, కానీ ఈ విశ్వాసములో కొనసాగడం అనేటటువంటి విషయము it should be with patience. దీర్ఘశాంతముతో ఈ విశ్వాసములో కొనసాగవలసినటువంటి వారమే. ఇవన్నీ ఎక్కడ చూపించాలంటే దేవుని యొక్క మందిరంలో దీర్ఘశాంతము సంపూర్ణ వినయముతోను అంటాడు. సంపూర్ణ వినయముతోను. ఆలోచించాలి. ఈ మాటలన్నీ మాట్లాడుతుంటే ఇక్కడ ఏమంటారు, పూర్తిగా అసలు మనము చెప్పుకోలేని, ఎప్పుడు కలిగి ఉండనటువంటి విషయాలే నాకు అనిపిస్తూ ఉంటుంది. సంపూర్ణ వినయము గలవారమైతే చాలా విషయాలకు అక్కడ మనకు సమాధానం దొరుకుతున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. సమాధానం దొరుకుతున్నట్లు. సాత్వికముతో నడుచుకొనవలనని అంటాడు. సాత్వికముతో, టు వాక్ ఇన్ హ్యూమిలిటీ, వినయముతోనూ అంటాడు, హ్యూమిలిటీతో, హంబల్నెస్తో అక్కడ అన్నాడు. ఎందుకండి ఇవన్నీ కూడా టు కాపాడటానికి, to protect unity in the church, సంఘములో ఈ ఐక్యమును కాపాడటానికి. ఆలోచించాలి, what is your role to save that unity in the church? నీ యొక్క పాత్ర ఈ సంఘములో ఐక్యత కలిగించటానికి ఏ మేరకు నువ్వు ఆ పాత్రను పోషిస్తావు? చెడగొట్టేటటువంటి వారు కోకొల్లలుగా ఉంటారండి. కానీ గ్రహించాల్సినటువంటి విషయము, అక్కడ ఎవరి వలన అట్టివి కలుగుతాయో ఆ బిడ్డలకు చాలా శ్రమ, వాళ్ళకి చాలా శిక్ష ఉంటుంది సంఘంలో. కానీ if at all you are to stand that, అంటే ఆ యూనిటీని కాపాడడానికి, ఆ ఐక్యతను కాపాడటానికి నీవు ఒకవేళ ప్రయత్నిస్తూ ఉంటే అది చాలా అద్భుతమైన విషయం. ఇవన్నీ మనం ప్రేమతో ఒకరినొకరు సహించుకోవడము, అట్లాగే దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయము సాత్వికము అంటాడు. ఎంత చక్కనైన మాటలు. ఇవన్నీ కలిగి ఉంటేనే కదా ఆ ఐక్యతను మనం కాపాడగలుగుతాం. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయం, ప్రాముఖ్యమైనటువంటి త్రిత్వాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ కాజ్ అంటే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం, ఈ యొక్క ఐక్యత ఎందుకు కాపాడాలి అనేటటువంటి విషయాన్ని మనం గుర్తిస్తే, the cause is that clearly the Trinity.
చూడండి, ఈ నాలుగో వచనంలో అంటాడు, శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. First, for this unity, unity in spirit అంటే ఆత్మయందు ఆ ఐక్యత గలవారమై ఉండాలి. There should be only one goal for our worship. దేవుని మందిరంలో, దేవుని యొక్క సంఘంలో మనం అందరం ఉంటున్నామనంటే ఏకాత్మ గలవారమై ఆయనను ఆరాధించే బంధులమై ఉంటాం. ఆ ఏక ఆత్మ, యూనిటీ ఇన్ that spirit, ఆ ఐక్యత దేవుని ఆత్మయందు మనం కలిగి ఉంటున్నట్లయితే క్లియర్గా our worship will be very true. ఆలోచించాలి. That should be the goal of the church, to be in one spirit. ఒక్కటే ఆత్మగలవారమై మనము దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఆ రియల్గా నిజమైనటువంటి ఆరాధన దేవుని సన్నిధానంకు చేరుతుంది. రెండవది యూనిటీ ఇన్ సన్, క్రీస్తులో ఆ ఐక్యత, కుమారునిలో ఐక్యత. అందుకని అక్కడ ఐదో వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే. ఆ విషయాన్ని ఆలోచించాలా. ఇక్కడ the very essence of our faith is the Son itself. మన యొక్క విశ్వాసం యొక్క మూల కారణము యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన యందు ఆ విశ్వాసం ఉంచి మనం అందరము కూడా ఏకకాలం ఆ కుమారుని యందు ఏకముగా మనం విశ్వాసం ఉంచుతున్నాము కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తించాలి. అందుకని అక్కడ ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కడే, బాప్తిస్మం ఒక్కటే. ఆ విషయాన్ని గుర్తించాలి. ఎందుకనంటే మొదటగా unity in spirit, unity in Son, ఆ తర్వాత ఆరో వచనంలో unity in God the Father, తండ్రి యందు ఆ ఐక్యత. ఇక్కడ గ్రహించాల్సినటువంటి అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. ఎంత ఉన్నతమైన మాట ఇక్కడ మనం గుర్తించాలి. క్లియర్గా ఈ యొక్క త్రిత్వం యొక్క కాన్సెప్ట్ ఎట్లా ఉంటుందో, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఏ విధముగా మన యొక్క విశ్వాసంలో పనిచేస్తా ఉన్నారు, సంఘంలో ఈ ఐక్యతను కాపాడటానికి కూడా unity in spirit we should have, unity in Christ, in Son we should have, and finally unity in God the Father we should have. ఈ ఐక్యము, the cause for this unity is clearly the Trinity.
మన యొక్క ఐక్యతకు మూలము ఏమై ఉండాలనంటే ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల యొక్క త్రిత్వము ఏ విధముగా ఐక్యముగా మన జీవితాల్లో పనిచేస్తూ ఉన్నాయో, అట్టి ఐక్యతను సంఘములో కాపాడుకుంటూ, ఎట్టి ద్వారా కాపాడబడుతుందండి? ప్రేమతో ఒకరినొకరు సహించేటటువంటి విధముగా ఉన్నప్పుడు, దీర్ఘశాంతముతో ఉన్నప్పుడు, సంపూర్ణ వినయముతో, సాత్వికముతో ఉన్నప్పుడే కదా ఈ ఐక్యత కాపాడబడగలుగుతుంటుంది. No doubt we may be having differences, కానీ when we are all on one platform of the church, ఇటువంటి ఏకాత్మ గలవారమై మనమందరము పని చేయవలసినటువంటి అవసరత. ఈ విషయాలు నువ్వు చేయగలిగితే క్లియర్గా అక్కడ చెప్పబడుతున్నటువంటి మీరు సమాధానమను బంధము చేత అంటాడు. What is our relation? సమాధానమను బంధము. ఎంత ఉన్నతమైన మాట ఇక్కడ మనం. ఈ బంధంలో ఉన్నటువంటి వారికే దాని యొక్క విలువ, దాని యొక్క సువాసన తెలుస్తుంది. ఈ బంధము వెలుపట ఉన్నటువంటి వారికి they cannot experience this relationship. క్లియర్గా ఈ బంధము కేవలము సంఘములోనే దొరుకుతుంది. ఈ బంధము ఇక్కడతో ఆగిపోయేది కాదు. రక్షించబడినటువంటి సమూహము క్లియర్గా ఈ బంధాన్ని పరలోకములో కూడా కొనసాగించబడుతుంది. ఎంత ఉన్నతమైనటువంటి ఈ సమాధానం అనేటటువంటి బంధము ఇక్కడ మనం గుర్తించాలి. కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, ఈ సమాధానం అనే బంధము చేత తండ్రి ఆత్మయందు సంఘములో మేమందరం ఐక్యముగా జీవించటానికి మీరు ఇస్తున్నటువంటి నిర్వచనం. అయ్యా, ఎందుకు ఐక్యంగా ఉండాలి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల యందలి ఎట్టి విధమైనటువంటి త్రిత్వం యొక్క ఐక్యతను మేము చూస్తూ ఉన్నాము. అయ్యా, ప్రేమతో ఒకరినొకడు సహించుకొనుచు, దీర్ఘశాంతము కలిగి ఉంటూ, సంపూర్ణ వినయము కలిగి ఉంటూ, అయ్యా తండ్రి దేవా, ఇంకా క్లియర్గా మీరు చెప్తున్నటువంటి విషయము, అయా మాకు నేర్పిస్తున్నటువంటి సత్యాలను మేము గుర్తించినప్పుడు, అయ్యా, ఇట్టి ఐక్యతను మేము కాపాడుకుంటూ ముందుకు కొనసాగటానికి మీ కృపలో భద్రపరచుకొనమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.